ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, పుష్యమాసం, హేమంత ఋతువు, బహుళపక్షం, బుధవారం ఇరవై రెండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున అష్టమి మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, స్వాతి నక్షత్రం రాత్రి రెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఒక నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశి రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి అష్టోత్తరం చదవాలి. ఎరుపు వత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయాలి. మేషరాశి కొత్త స్నేహాలు ఉపకరిస్తాయి. వృషభ రాశి కొన్ని ఆహార పదార్థాల పట్ల మక్కువ కనపరుస్తారు. ఆహార విషయ వ్యవహారాలలో మార్పులు ఏర్పడతాయి. మిథున రాశి ఉద్యోగ రీత్యా చదువు రీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. కర్కాటక రాశి ఆరోగ్యం నిమిత్తం తీసుకునే నిర్ణయాలు కలిసొస్తాయి. నిర్లక్ష్యం, అశ్రద్ధ మాత్రం అస్సలు చేయకూడదు. సింహరాశి నూతన వస్తువులు కొనుగోలు, వాటి భద్రత విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి చదువురీత్యా మంచి ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. ఉద్యోగ అవకాశాలను పొందగలుగుతారు. తులారాశి ఆర్థికపరమైనటువంటి అంశాలలో మార్పులు ఏర్పడతాయి. ధనలాభం పొందుతారు. వృశ్చిక రాశి సంతాన సంబంధమైన పురోగతిని ఏర్పడుతుంది. ధనస్సు రాశి సౌందర్య సాధనాల పట్ల ఆకర్షితులు అవుతారు. పెంపుడు జంతువుల పట్ల ఆకర్షితులు అవుతారు. మకర రాశి ఆకస్మిక ధనవస్తు లాభం. కుంభరాశి దూర ప్రయాణాలు కలిసొస్తాయి. ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. మీనరాశి శుభకార్యాది విశ్వ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching.